రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల రెండు వందల తొంభై ఒక రూపాయలు. టోటల్గా ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు. టోటల్గా రెండు వందల తొంభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల ఆరు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. టోటల్గా ఐదు వందల ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు. ఒక క్వింటము తక్కువ ధర పత్తి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు. ఏసీ రకం మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఏడు వందల తొంభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. టోటల్గా నూట పదహైదు క్వింటాల దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. టోటల్గా తొమ్మిది వందల ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ మొక్కజొన్న ధరలు. ఒక క్వింటము తక్కువ ధర ఒక వెయ్యి ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. టోటల్గా రెండు వందల ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు. ఒక క్వింటము గరిష్ట ధర పదకొండు వందల పదకొండు రూపాయలు. టోటల్గా తొమ్మిది వందల పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ కందుల ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు. ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు. ఏసీ రకం మిర్చి ధరలు తేజ రకంలో తేజ రకం వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు, వన్ హాట్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఈ వీడియో ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ని ఎవరైతే కొత్త చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.